Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ప్రస్తుతం Arvind Kejriwal గారు జైల్లో ఉన్న సంగతి మనకు తెలిసింది. అయితే ఆయన పక్క సెల్లో ఉండే ఖైదీలు కాస్త కరుడుగట్టిన నేరస్తులు, కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులే అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. నిజంగానే ప్రాణభయం ఉందా?
ప్రాణభయం అంటే ఆయన సెల్ ఎంత అంటే 14 ఫీట్స్ అటు, 8 ఫీట్లు ఇటు, అడ్డం వెడల్పు, అంత రూమ్లో ఉంటున్నాడు. ఇంతకుముందు ఎప్పుడు ఆ రూమ్లో లేడు కదా, అలా కొత్త అలవాటు.
అంత చిన్న రూమ్లో.
నెక్స్ట్ అంటే ఎప్పుడు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కాకముందు నుంచి కూడా ఆయన అవినీతి కోసం పొట్లాడినప్పుడు కూడా ఎప్పుడు జనాలు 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 రోజు 10 మందితో మాట్లాడేవాడు. ఇప్పుడు వాళ్ళు ఎవరు లేరు. పైగా పోనీ జనాలు ఉన్నారా, నేనెవరితోనైనా మాట్లాడదామని ఇటు చూస్తే ఇక్కడేమో చోటరాజన్. చోటరాజన్ ఎవరు? dawood ibrahim అనుచరుడు. తర్వాత ఆయన్నే ఎదిరించి డి కంపెనీని భూస్థాపితం చేసి తర్వాత అండర్ వరల్డ్ డాన్గా ఎదిగినటువంటి చోటరాజన్. అమ్మో ఎందుకు వచ్చిన గొడవలే. ఇటు తిరిగి చూస్తేనేమో అక్కడేమో మళ్ళీ అదేంటిది నీరజ్ ఆయన ఉన్నాడు. తనేమో ఆల్మోస్ట్ 40 పైగా హత్య కేసులలో నీరజ్ భవానా, ఇంకా 46-50 హత్యాయత్నం కేసులు, ఓ అర డజన్ పైగా అత్యాచారాలు, అలాగే దోపిడీలు, దొంగతనాలు అయితే ఇంకా కొదువే లేదు అటువైపు. ఇటువైపు చూస్తేనేమో ఇంకొక పెద్ద డాను, నెక్స్ట్ అటువైపు చూస్తే ఇంకో డాను. వీళ్ళందరూ మహా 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 డాన్లందరూ ఏ సెల్ అయితే ఉంటారో, ఏ బెరాక్లు అయితే ఉంటారో, బెరాక్ నెంబర్ 2 దాంట్లో కేజ్రీవాల్ని పెట్టారు. దేనికి అంటే యాక్చువల్గా ఇక్కడ మనకి హై రిస్క్డ్ బెరాక్ అని ఒకటి ఉంటుంది. హై రిస్క్ బెరాక్ ఏంటంటే ఎప్పుడు తరచుగా అందులో ఏదో పెద్ద గొడవ అవుతూ ఉంటుంది. అండ్ పైగా ఎక్కడైతే కేజ్రీవాల్ ఉన్నాడో అక్కడ ఇంతకుముందు 2021లో ఒక హత్య కూడా జరిగింది. ఖైదీలు అందరూ కలిసి బ్యాట్లు బట్టి కొట్టి ఒకరిని చంపేశారు. ఇంకొక ఖైదీలు ఇంకో రకమైన బ్లేడ్లతో ఎవరినో కోసారు. అండ్ అదే బెరాక్లో మొన్న ఊరికే పోలీసులు రైడ్ చేయగా 33 సెల్ ఫోన్లు దొరికాయి అదే బెరాక్లో. అంటే చాలా రిస్కీ ప్లేస్ ఏదైతే ఉంటుందో, జైల్లోనే రిస్కీ ప్లేస్, అక్కడ ఇన్ని పెట్టారు. ఇప్పుడు ఇది ఎట్లా ఉందంటే ప్రాణభయం అంటే ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీరజ్ భవానా గురించి మాట్లాడితే ఆల్రెడీ ఆయన 20 మర్డర్లు చేశాడు, 40 మర్డర్లు చేశాడు. ఇప్పుడు 41 మర్డర్ చేయడానికి ఎంతసేపు
కానీ తగినంత సెక్యూరిటీ కూడా మనకి జైల్లో ఉంటుంది.
ఉంటుంది. అయినప్పటికీ కూడా చెప్తున్నా. నెక్స్ట్ చిల్లా చితక్క వీళ్ళు ఉంటాడు, డాన్లు, పిచ్చి పిచ్చి డాన్లు, చిట్టి చిట్టి పొట్టి పొట్టి డాన్లు ఉంటారు. ఏది మొన్న పెళ్లి చేసుకున్న డాన్లు అంటారు, అప్పుకో మహామహా డాన్లే అయినప్పటికీ ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి వాళ్ళ అంత పేరు లేని డాన్లు ఉంటారు. వాళ్ళకి పేరు కావాలి, ఫేమస్ అయిపోవాలి, సీఎం నేసేద్దాం రా మనం ఫేమస్ అయిపోదాం అని కూడా చేసే వాళ్ళు ఉంటారు నేరాలు. అక్కడే ఉన్న వాళ్ళకే ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి. కేజ్రీవాల్ అరే వాడు రా కేజ్రీవాల్ నేసినోడు రా అని మాట్లాడుకుంటారు. వాడికి అది గొప్ప సంథింగ్ ఏదో చెయ్యాలి అని అట్లా కూడా ఉంటారు జనాలు. సో అట్లాంటి బెరాక్లో ఈయనను పడేస్తే పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఈయనకి మానసికంగా కుంగిపోయి కుంగిపోయి పాపం ఆ షుగర్ లెవెల్స్ కూడా పడిపోయి మొన్నటికైతే 50కి పడిపోయిందంట. అండ్ ఇప్పుడు 4.5 కిలోలు తగ్గాడు ఈ 2-3 రోజుల్లో. 2-3 రోజుల్లో ఎంత వ్యాయామం చేసినా ఎన్ని జిమ్లకు పోయినా మనం అంత తగ్గం.
అంటే నాకు తెలిసి కాస్త మెంటల్గా స్ట్రెస్ తీసుకుంటున్నారేమో.
చాలా అదే అంటున్నా, అంటే నన్ను జైల్లో పెట్టారు అనే స్ట్రెస్ అని కాదు, ఎందుకంటే ఈయనకి అంతమందిని అరెస్ట్ చేసినప్పటి నుంచే తెలుసు ఏదో ఒక రోజు నన్ను పట్టుకెళ్తారని ప్రిపేర్ అయ్యే ఉన్నాడు. సరే పట్టుకెళ్ళిన తర్వాత ఎక్కడేసావు నువ్వు నన్ను జైలుకి తీసుకొచ్చి? ఎటు తిరిగినా చూస్తే ఏదో మన క్రూర ఖడ్గమృగాలు ఉంటాయి చూడు, ఆ టైపు జనాల మధ్యలో ఇలా వాళ్ళందరూ ఇట్లా చూస్తూ ఉంటారు. ఈయనకి ఏం చేయడు అంటే కనీసం తలెత్తి చూసేయడానికి కూడా ఏం లేదు.
మేబీ అది ఒక రీజన్ అయి ఉండొచ్చేమో. లేదు అని అంటే ఆయన ఒక బాగా చదువుకున్న వ్యక్తి, ఒక సివిల్ సర్వెంట్, ఆయన ఒక మంచి ఉద్దేశంతో ఒక పార్టీని పెట్టి తను అనుకున్నది సాధించారు. ఢిల్లీ లాంటి మెట్రోపాలిటన్ సిటీ అనొచ్చు, రైట్? సో అలాంటి ఆయన ఈరోజు అందరి ముందు ఒక దోషిలాగా జైలుకి వెళ్ళారు. అది కాస్త జీర్ణించుకోవడం కష్టమే.
అది కష్టమే,
అది కాస్త మెంటల్గా ఆయన ఇబ్బంది పెడుతుందేమో.
చాలా ఇబ్బంది పెడుతుంది. అది ఇబ్బంది అంటే అది ఆల్రెడీ కనీసం 2 months నుంచి అన్న ప్రిపేర్ అయి ఉంటాడుగా, నెక్స్ట్ నేనే, నెక్స్ట్ నేనే, నెక్స్ట్ నేనే. అట్లీస్ట్ ఈడీ వాళ్ళ విచారణకు వెళ్ళినప్పుడైనా అనుకుంటారుగా నన్ను జైలు వేస్తారేమో అని. Something was prepared. కానీ ఇది ప్రిపేర్డ్ కాదు. ఎప్పుడు ఎవడెక్కడి నుంచి వచ్చి బ్లేడ్తో ఎక్కువ చేస్తాడో తెలియదు, దేంతో మెడ మీద దాడి చేస్తాడో తెలియదు, ఎవడు వెనక నుంచి టవల్ పెట్టి ఇట్లా అంటాడో తెలియదు, తెలియని పరిస్థితి. సో అనుక్షణం క్రిటికల్ సిట్యువేషన్, క్రిటికల్గానే ఉన్నాడని చెప్పుకోవాలి.
ఓకే, ప్రస్తుతం ఆయన ఆరోగ్యం ఎట్లా ఉంది?
ప్రజెంట్ సిటీ అయితే 4.5 కిలోలు తగ్గాడు. ఆరోగ్యం అయితే ఆయన్ని సూపర్వైజ్ చేయడానికైతే డాక్టర్స్ ఉన్నారు, ఎమర్జెన్సీ డాక్టర్లు కూడా ఉన్నారు. ప్రాణాలకైతే ప్రమాదం అయితే ఏం లేదు, కానీ ఆయనకు ప్రాణహాని ఉందని బయట మాత్రం జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అండ్ ఇంకో విషయం, నిన్న సంజయ్ బెయిల్ పైన రిలీజ్ అయ్యాడు. ఆయన బెయిల్ పైన రిలీజ్ అయ్యాడు అంటే ఈయనకి ఇంకా స్ట్రెస్ ఎక్కువైంది. రీజన్, నన్ను నిన్ననే అరెస్ట్ చేసి తెచ్చారు, వీళ్ళందరినీ మళ్ళీ క్వశ్చన్ చేయాలి. వాడు బెయిల్ మీద బయటికి వెళ్ళాడంటే ఏం చెప్పాడు, అప్రూవర్గా మారాడా, అప్పుడు నిజం ఒప్పేసుకున్నాడా, నా పేరు చెప్పాడా, ఇదో టెన్షన్. మళ్ళీ మళ్ళీ అయ్యో నాకంటే మళ్ళీ నా రిమాండ్ పొడిగిస్తారేమో, ఈ టైప్ ఆఫ్ మానసికంగా కూడా కొంచెం
అంటే ఎవరు ఏం చెప్పారో అర్థం కాని పరిస్థితి అంటారు. ఇప్పుడు ఎంత కాదన్నా ఆయన సీఎం హోదాలోనే జైల్లో ఉన్నారు కాబట్టి స్పెషల్ ఫెసిలిటీస్ ఉండడం కానీ, లేకపోతే స్పెషల్గా జాగ్రత్తలు తీసుకోవడం ఇవి ఏమన్నా ఉన్నాయా?
ఎగ్జాక్ట్లీ ఆ స్పెషల్ సెల్లే ఇక్కడ ఇచ్చారు ఆయనకి. సో అది పేరుకి స్పెషల్ సెల్లే, కానీ ఇంకా అద్భుతమైన సెల్ అని చెప్పుకోవచ్చు. అంతమంది ఉన్నారు, ఎవరెవరెవరెవడో. అబుసలేం కూడా అక్కడే ఉన్నాడు. ఇంకా చెప్పాలి అంటే ఫ్లైట్ హైజాక్ చేసిన వాళ్ళు, బాంబు దాడుల్లో జనాలను చంపిన వాళ్ళు, అంటే కరుడు కట్టిన ఉగ్రవాదులు అంటారు చూసావా, అట్లాంటి వాళ్ళందరూ ఉన్న చుట్టుపక్కల పెట్టి నన్ను సెంటర్లో పెట్టారు. అంటే మేబీ భయానికి నిజం ఒప్పుకొని బయటికి వస్తాడనేమో.
అది ఎందుకు అలా పెట్టారు? నా నెక్స్ట్ క్వశ్చన్ అదే.
అరే అంటే అసలు అట్లా ఉంచొద్దు బేసికలీ. అంటే ఎందుకు మన పరిటాలను చెప్పిన మొద్దు సీనునే సపరేట్ సెల్లో పెట్టారు. ఆయన సీఎం కేజ్రీవాల్, అసలు ఆ స్థాయి ఏంటి, ఆయన ఏంటి, తీసుకెళ్ళి అంటే మానసికంగా ఇంకా వేధించడానికి ఏమో అని ఆయన జైలు నుంచి పాలన చేస్తున్నా, ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నా మరణశిక్ష కంటే భయంకరమైన శిక్ష అనుభవిస్తున్నాడు.
అవును.
భయం, నిమిషం నిమిషాన్ని భయం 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 భయం, ఆ భయాన్ని కక్కేయాలి ఇంకా నిజం, ఆ లెవెల్లో ఉన్నాడు పరిస్థితి.